జీనోమ్ వ్యాలీలోని పరిశ్రమలు తెలంగాణకు విశేషమైన గుర్తింపును తెచ్చిపెట్టాయని, ప్రపంచాన్ని కరోనా మహమ్మారి వణికించిన సంక్లిష్ట సమయంలో ఇక్కడి నుంచే వ్యాక్సిన్లను తయారు చేశామని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy పేర్కొన్నారు. శామీర్పేటలోని జీనోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ పరిశ్రమల ఏర్పాటుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ దేశంలో ఉత్పత్తి అవుతున్న వ్యాక్సిన్లలో 33% జీనోమ్ వ్యాలీ నుండే ఉత్పత్తి అవుతున్నాయని అన్నారు. కరోనా సమయంలో ఇక్కడి నుండే వ్యాక్సిన్లను తయారు చేసి ప్రపంచ దేశాలకు సరఫరా చేయగలిగామని తెలిపారు.
ప్రపంచానికే వ్యాక్సిన్లో బల్క్ డ్రగ్స్లో ఒక రాజధానిగా hyderabad తెలంగాణకు ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చింది అని అంటే ఇక్కడ ప్రారంభించిన పరిశ్రమలు, ఇక్కడ పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తలు అహర్నిశలు కృషి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచ స్థాయిలోనే ఒక గుర్తింపును తీసుకొచ్చిండ్రు. మనస్ఫూర్తిగా ఈ జీనోమ్ వ్యాలీలో పెట్టుబడులు పెట్టిన పరిశ్రమల యజమానులందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను అభినందిస్తున్నా. ఈరోజు దేశంలోనే వ్యాక్సిన్ ఉత్పత్తిలో 33% కేవలం జీనోమ్ వ్యాలీ నుంచే మనం ఉత్పత్తి చేస్తున్నామంటే, అదేవిధంగా బల్క్ డ్రగ్స్లో 40% ఈ ప్రాంతం నుంచే ఉత్పత్తి చేస్తున్నాము అని అంటే ఇక్కడి పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు ఎంత నిబద్ధతతో పనిచేస్తూ ఈరోజు దేశానికే పేరు తీసుకొచ్చింది. అదే కాకుండా కోవిడ్ ప్రపంచాన్నే భయపెడుతున్న సందర్భంలో కోవిడ్ పేరు తలుసుకోవడానికే, కోవిడ్ వచ్చింది అని అంటే కుటుంబ సభ్యులు కూడా వాళ్ళని తాకడానికి, వాళ్ళని చూడడానికి భయపడుతున్న సందర్భంలో జీనోమ్ వ్యాలీ నుంచే మనం వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచ దేశాలకు, దాదాపుగా 100 దేశాలకు ఇక్కడి నుంచే మనం వ్యాక్సిన్ అందించినామంటే ఆ గొప్పతనం కూడా ఇక్కడి పారిశ్రామికవేత్తలది, ఇక్కడి పరిశ్రమలు ఉత్పత్తి చేసిన వ్యాక్సిన్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటుంది.
తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ లైఫ్ సైన్సెస్ హబ్గా మారుస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. ఇవాళ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జినోమ్ వ్యాలీలో ఐకోర్ బయోలాజిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ విస్తరణలో భాగంగా 1.75 లక్షల చదరపు అడుగుల్లో నిర్మించబోతున్నట్లు కొత్త ప్లాంట్ నిర్మాణానికి మంగళవారం ఆయన సీఎం రేవంత్ రెడ్డితో కలిసి శంకుస్థాపన చేశారు.
This Genome Valley reflects the vision, this reflects the capability, this reflects the collaborative strength that our state defines the Telangana leadership under Sri Revanth Reddy Garu. Especially if you see in the life sciences sector, whenever we visit this, although our Honorable Chief Minister is visiting for the first time, the great infrastructure, is already there. The presence of the Chief Minister and lot many people who are here of the days, who knows the real value of the life sciences. The intent, an intent to drive scientific innovation with a global relevance and scale is an important area where Mr. Anand and his teammates are looking for. On this occasion, once again, I extend my heartfelt congratulations to Anand Reddy Garu and the entire team of iCare Biologicals. This is more than a company level expansion, and we see, we always try to collaborate and always try to see our stakeholder is always a reflection of the Telangana's broader vision to build globally competitive, self-reliant and innovation-led ecosystem. And in fact, I would like to mention here, lot many critics over the past 1.5 years, through their in-print news medias have been challenging the industrial ecosystem. I would like to mention 1 or 2 points before I proceed further.
BC రిజర్వేషన్ల అమలు వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని మండిపడ్డారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు పేరుతో ముస్లింలకు 10% రిజర్వేషన్లు అమలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. ముస్లింలను బీసీ రిజర్వేషన్ల జాబితా నుండి తొలగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. తక్షణమే బీసీ జాబితా నుండి ముస్లింలను తొలగించి 42% రిజర్వేషన్లను పూర్తిగా బీసీలకే దక్కేలా డిమాండ్ చేశారు.
ప్రభుత్వానికి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వత్తాసు పలికేటువంటి కొన్ని బీసీ సంఘాలు, కొన్ని వాళ్ళు కూడా బీసీలకు అన్యాయం చేస్తున్నారు. బీసీలకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి దమ్ము ధైర్యం లేకుండా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 4% రిజర్వేషన్ కల్పిస్తూ ముస్లింలను బీసీలుగా గుర్తించే ప్రయత్నం చేస్తే అప్పుడే ఈ బీసీ సంఘాలు సోకాల్ రాజకీయ నాయకులు భారతీయ జనతా పార్టీ చేపట్టే ఆందోళన మద్దతిస్తే ఈ పరిస్థితి ఉత్పన్నమయ్యేది కాదు. ఆ రోజు ఎవరు వ్యవహారం అట్లా అట్లా అడ్డుకునే ప్రయత్నం చేయలే కాబట్టి ఈ ప్రభుత్వాలు పార్టీలు అన్ని బరిదెగించి బీసీలకు హిందువులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇస్తేనే గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీసీలకు హైదరాబాద్లో ఏ విధంగా అన్యాయం జరిగిందో ఒక్కసారి బీసీ సమాజం గుర్తించాలి, హిందూ సమాజం గుర్తించాలి. ఇవాళ కేసీఆర్ గారు సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు బీసీ జనాభా ఎంత అంటే 51% వచ్చింది. congress party కులగణన మనం సర్వే చేసినప్పుడు ఎంత వచ్చిందంటే 46% వచ్చింది. అంటే 5% తగ్గించారు. 5% తగ్గించారంటే దాదాపు 18 లక్షల మంది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమాజాన్ని ఇలా పరిగణలోకి తీసుకోలే. ఇక్కడే అన్యాయం జరిగింది, ఇక్కడనే అన్యాయం జరిగింది. ఇవాళ 42% ఆల్రెడీ narendra modi గారి ప్రభుత్వము 27% రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. ఎంత? 27%.
27%కి congress party ప్రభుత్వం తెలంగాణలో 5% మాత్రమే జోడించింది. అది 32% అయింది. 27% ఆల్రెడీ ఉంది, 32% ఇస్తున్నారు. 10% బీసీ ముస్లిం తీసేస్తే ఇక 10% తీసేస్తే 32%. 32%లో congress party ప్రభుత్వం ఇచ్చేది ఎంత? 5% బీసీలకు ఇచ్చేది. మీరు కొండను తవ్వి ఎలికనమాట ఉంటుంది పై శాస్త్రం.
సీఎం revanth reddy తెలంగాణకు చేసింది ఏమీ లేదని, చెప్పుకోవడానికి ఏమీ లేదని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. లేని గొప్పలు చెప్పుకోవడం ఆయనకు అలవాటేనని విమర్శించారు. revanth reddy అసత్యాలతో సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారన్నారు. కేసీఆర్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదని అబద్ధాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. హామీల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నాడని చెప్పారు. కేసీఆర్ హయాంలో 6,47,479 కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశామన్నారు. మా హయాంలో రేషన్ కార్డులు పంపిణీ జరగలేదని అంటున్న రేవంత్ చెంపదెబ్బకు సిద్ధమా అని ప్రశ్నించారు.
ఎంత అరిచినా, ఎంత మొత్తుకున్నా, ఎంత సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నా స్పందన కనపడతలేదు అక్కడి నుంచి. ఎందుకంటే ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో నిజం ఉంటే స్పందన వస్తుంది. నాయకుడు మాట్లాడే మాటకి వాళ్ళ జీవితానికి సంబంధం ఉంటే ప్రజల నుంచి రెస్పాన్స్ వస్తుంది. మహిళల్ని లక్షాధికారులను కాదు కోటీశ్వరులను చేస్తున్నాం, మొత్తం మీరే బస్సుల ఓనర్లు, మొత్తం పవర్ ప్లాంట్లకు మీరే ఓనర్లు, మీకు వేల కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చినాం, ఇట్లాంటి అబద్ధాలు మాట్లాడుతుంటే అసలు వాళ్ళ జీవితంలో ఏది సత్యం కానిది ఉన్నదా? అక్కడ ఎదురుగా కూర్చున్న ఒక్క మహిళ బస్సు ఓనర్ ఉందా? అక్కడ పవర్ ప్లాంట్ ఓనర్ ఉందా అని ఎదురుగా నువ్వు ఇచ్చిన వేల కోట్ల రుణం తీసుకున్న మహిళ ఉన్నదా అక్కడ ఉచితంగా ఫ్రీగా? సిగ్గులేని మాటలు నేను అనను, కానీ అవి మాట్లాడడం మాత్రం, లేని మాట్లాడడం, లేని గొప్పలు చెప్పుకోవడం మాత్రం సిగ్గుమాలిన పని. నీకు జ్ఞానము ఎదగలేదు, సంస్కారము ఎదగలేదు ముఖ్యమంత్రి స్థాయికి. గత ప్రభుత్వ హయాంలో, కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఒక్కటి కూడా ఇయ్యలేదు. ఇప్పుడు మేము వచ్చినాకనే ఇస్తున్నాం 10 ఏళ్ళ తర్వాత. అసలు రేషన్ కార్డులు ఇవ్వటం ఏంది, ఇంకా రేషన్ కార్డుల కొరకు ఎదురు చూడటం తర్వాత మాట్లాడతా. కానీ మేము రేషన్ కార్డులు ఇచ్చినాం మా ప్రభుత్వ హయాంలో అని చెప్పడానికి నీ భట్టి విక్రమార్క సాక్ష్యం. నీ భట్టి విక్రమార్క మూతికి గుడ్డ కట్టుకొని పంచుతున్నాడు చూడు రేషన్ కార్డులు. ఏ కాలంలో? ఇగో ఇది మహిళ చేతికి అందిస్తున్నాడు చూడు రేషన్ కార్డు. దాంట్లో రాసి ఉన్నది అసెంబ్లీలో కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ భట్టి విక్రమార్క గారు 8వ తారీఖు జూలై 26, 2001 ఆయన ట్వీట్లో పెట్టుకున్నాడు. ఇది రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ మునుగోడు శాసనసభ్యుడిగా నా చేతిలో ఉన్న మైకు గుంజుకుంటున్నప్పుడు జరిగిన వాగ్వాదం రేషన్ కార్డుల పంపిణీలోనే. మేము పంచిన కార్డుల సంఖ్య 6.5 లక్షలు. ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, లెక్కలు ఉన్నాయి అక్కడ. దీని మీద ఎవరైనా చర్చకు వస్తే ఇక నాకు ఊరేసుకుందాం, చెప్పు దెబ్బలు లాంటివి రావు. ఒక్క చెంపదెబ్బ చాలు. ఇది మీరు తప్పని నిరూపిస్తే నేను చెంపదెబ్బకు సిద్ధంగా ఉన్నా. ఇది నిజము అని రికార్డులు చూపించినా మీ ప్రభుత్వ రికార్డులో కూడా ఉంది. అది నిజమైతే మీరు ఒక్క చెంపదెబ్బకు సిద్ధమా?
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావుపై కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తెలంగాణ బీజేపీలోకి కొత్త కళాకారుడు ఎంట్రీ ఇచ్చారని విమర్శ చేశారు. రాజకీయ లబ్ధి కోసం కుల మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
కొత్తగా బీజేపీ అధ్యక్షుడై నిన్ననే సొంత జిల్లా నల్గొండ నుంచి ఆయన కార్యక్రమాలు ప్రారంభిస్తూ, అంటే ఇక కొత్త కళాకారుడు వచ్చినట్టే ఉంది ఆయన చూస్తే. నిన్న అంతకుముందు ఉన్న కళాకారులు పోయిర్రు, ఇప్పుడు కొత్త కళాకారుడు వచ్చిండు. కాకపోతే రామచంద్రరావు గారిని ఒక అడ్వకేట్గా, ఒక సబ్జెక్ట్ ఉన్న వ్యక్తిగా మనం అనుకున్నాం. కానీ నిన్న ఆయన మాట్లాడిన విధానం చూస్తే ఆయనకు కూడా సబ్జెక్ట్ కానీ కంటెంట్ కానీ లేకపోతే మర్చిపోయిందా, ఆలోచన లేదా అన్న విధంగా మాట్లాడటం జరిగింది. అక్కడ గత 10 సంవత్సరాలలో అధికారంలో ఎవరుర్రో కూడా తెలియనట్టుగా మాట్లాడింది అనిపించింది. ఆయన అధ్యక్షుడైనప్పుడు రకరకాల విమర్శలు, ఆయన అధ్యక్షుడైనందుకు బీఆర్ఎస్ పార్టీ సంబరాలు చేసుకున్నందన్న విషయాలు ఇవన్నీ మనం చూసినాయి. మరి ఆయన నిన్న మాట్లాడేటప్పుడు కూడా కొన్ని వాస్తవాలు లెక్క అనిపించినాయి. ఎందుకంటే ఆయన మాట్లాడేది 10 ఏళ్ల నుంచి మీరు ఏం చేసిర్రు, 10 ఏళ్ల నుంచి మీరు రేషన్ కార్డులు లేదని చెప్పి నిన్న మాట్లాడుతున్నారు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ అధికారం ఉందన్న విషయాన్ని ఆయన మర్చిపోవడం చూస్తే ఎవరు అన్నారు ఆయనకు కొంచెం మతిమరుపు ఉంది, అల్జమీర్స్ ఏదో ఉందని. అది నిజమే అనిపిస్తుంది నిన్న చూసిన తర్వాత. 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డులు ఇయ్యంది, 10 ఏళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వీళ్ళు, 10 ఏళ్లలో వీళ్ళ ప్రభుత్వం సెంట్రల్లో ఉండి కూడా స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న కార్యక్రమాలను, స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని, స్టేట్ గవర్నమెంట్లో జరుగుతున్న దోసుకున్న దోపిడీని అరికట్టే ప్రయత్నం చేయని వీళ్ళు ఇప్పుడు మళ్ళా కొత్త అధ్యక్షుడు వచ్చి మళ్ళా కొత్తగా రెడ్డి వచ్చే మొదలయ్యే కథ లెక్క మళ్ళా కొత్త పాట మొదలుపెట్టిండు. అంటే ఇప్పుడే వచ్చినాం మేము, ఇప్పుడే తెలిసింది ఈ 10 ఏళ్ళలో ఏం జరిగిందో, ఈ 10 ఏళ్ళలో ఏం జరగలేదు, ఈ ఆటి నుంచి నేను పోరాటాలు చేస్తా, పిసికేస్తా, పీకేస్తా అని ముచ్చట్లు చెప్పుకుంటా మళ్ళీ ఆయన బయలుదేరిండు.
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy మొనగాడు అయితే మమ్మల్ని ఎందుకు హౌస్ అరెస్టులు చేశారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ప్రశ్నించారు. revanth reddy పాడిందే పాట అన్నట్లు మాట్లాడారు. నల్గొండ జిల్లాకు సీఎం వచ్చారు కాబట్టి జగదీష్ రెడ్డిని తిట్టారు. సీఎం పర్యటనను అడ్డుకుంటామని మేము ఎక్కడా చెప్పలేదు. తుంగతుర్తి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సొంత ఊర్లో రైతు రుణమాఫీ అందిందో లేదో చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు.
మాట్లాడేటప్పుడు స్టార్టింగే పాపం జర బుద్ధిమంతుని లెక్క, ఇది ప్రభుత్వ కార్యక్రమం కాబట్టి నేను ఎక్కువ తక్కువ మాట్లాడా అన్నాడు. నేను నిజంగానే మావానికి బుద్ధి వచ్చిందేమో, సోయికొచ్చింది తెలివి కల్లోడు బాగానే చెప్పంగా చెప్పంగా ఏది ప్రభుత్వ కార్యక్రమమో, ఏది పార్టీ కార్యక్రమమో, ఏది ప్రజల కార్యక్రమం తెలియకుండా ఏడికి పోయినా కేసీఆర్ తిరుగుతున్నా, నీకు సోయలేదని తిరుగుతుంటే ఇప్పుడు తెలుసుకునే అనుకున్నాం. చెప్తానికి మాత్రం అట్లా చెప్పిండు. మళ్ళీ ఎప్పటిలెక్కనే పాడిందే పాట పాస్మంట దాస అన్నట్టుగా ఎప్పుడు అదే ముచ్చటికి ఇంకోటి ఉండదు ఆయన కాడ. 2-3 డైలాగులు చెప్తే కేసీఆర్ గారు తిట్టాలి, ఈసారి మళ్ళా జిల్లాకు వచ్చింది కాబట్టి జగదీష్ రెడ్డి గారు తిట్టిపోయాడు. కొత్త కొరిగింది ఏం లేదు. 10 సంవత్సరాలు ఏం చేసినావు? నల్గొండ జిల్లా పబ్లిక్ కాడికి వస్తే తెలుస్తుంది. ఉమ్మడి జిల్లాకు 10 సంవత్సరాలు మంత్రిగా ఉండి ఎన్ని వేల కోట్లతోని ఎన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఎంత అద్భుతంగా ఉమ్మడి జిల్లాను తీర్చిదిద్దినాం. రోడ్ల విషయంలో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, సాగునీటి విషయంలో కానివ్వండి, మెడికల్కి సంబంధించి కానివ్వండి, ఒక పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, ఏ సబ్జెక్టు తీసుకున్నా ఎంత అద్భుతంగా తీసుకుపోగలిగినాం. భారతదేశంలోనే అత్యధిక పంటను పండించగలిగినటువంటి ఒక జిల్లాగా నల్గొండ జిల్లాను నిలబెట్టగలిగినామంటే అది జగదీష్ రెడ్డి గారి సారథ్యం, సహకరించినటువంటి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, వారి వల్ల అది సాధ్యమైంది. ఆయన వస్తున్నాడు మీటింగ్ అన్నప్పుడు కూడా ఎవ్వరూ అడ్డుకుంటామని చెప్పలే, లేదు ఆయనే కాయించుకుండు, మేము అడ్డుకుంటామని చెప్పలే. మేము అన్నటువంటి మాట ప్రెస్ మీట్ పెట్టి నేను అడిగింది కూడా ఏంటంటే, revanth reddy గారు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు తుంగతుర్తికి, నీ 6 గ్యారెంటీలు అమలు కావట్లేవు, 420 హామీలు అమలు కావట్లేవు, నీకు అర్హత లేదు రావటానికి అని చెప్పినాం. నన్ను రావద్దంటారా, మా కార్యకర్తలు చూసుకుంటారు, మరి మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేసినాం అంతా మునగానివైతే? మమ్మల్ని అందరు ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టి తెల్లారగట్ల 4 గంటలకే ఇళ్ళకి వచ్చి ఏం జరిగింది అనేటువంటి ఒక ఆగమాగం పరిస్థితి క్రియేట్ చేసి ఎందుకట్లా చేసినావు?
అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసి అక్రమంగా నిల్వ ఉంచిన భారీగా స్కోప్ ఫోల్డింగ్, సెంట్రింగ్ మెటీరియల్స్పై పోలీసులు దాడి నిర్వహించారు. ఓఆర్ఆర్ వద్ద నిల్వ ఉంచిన 5 లక్షల విలువైన నిర్మాణ పరికరాలను అమీన్పూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో 9 మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సోమవారం పటాన్చెరు డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ జూన్ 21, 22 తేదీల్లో ఈ అక్రమ నిల్వలపై కేసు నమోదు చేసి అధికారులు దర్యాప్తు ప్రారంభించారని, దర్యాప్తులో అంజన్ ప్రైవేట్ లిమిటెడ్కు చెందిన వివిధ రకాల నిర్మాణ సామాగ్రిని గుర్తించారు. వీటిలో ఇంటి నిర్మాణానికి ఉపయోగించే పలు రకాల పైపులు, గోడల బార్లు, అదేవిధంగా స్కాఫోల్డింగ్ వస్తువులు, ఇతర నిర్మాణ పరికరాలు ఉన్నాయన్నారు. అక్రమ నిల్వలపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు రంగంలోకి దిగి చర్యలు చేపట్టారు. రహదారుల సమీపంలో ఇలాంటి మెటీరియల్ నిల్వ చేయడం వల్ల ప్రజలకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని పోలీసు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న నిర్మాణ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసును చాకచక్యంగా విచారించి నిందితులను అరెస్ట్ చేసిన అమీన్పూర్ సిఐ నరేష్, ఎస్ఐలు, క్రైమ్ సిబ్బందిని అభినందిస్తున్నామని తెలిపారు.
ఈ సెంటరింగ్ బాక్సెస్ని వాడడం జరిగింది. తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడనే వాళ్ళు ఒక షెడ్లో వీటన్నింటినీ స్టోర్ చేసి పెట్టినారు. అటు వాటిని దొంగిలించడం జరిగింది. దానిపైన క్రైమ్ నెంబర్ 357 ఆఫ్ 2025లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఎర్లీ అవర్స్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన అమీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు సిబ్బంది ఈ మెడికల్ డివైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఒక ఆటోని పట్టుకొని దాన్ని విచారించగా అక్కడ దాంట్లో ఇంతకుముందు ఒకటి క్రైమ్ నెంబర్ 342 ఆఫ్ 25లో నేరస్తులు ఉన్నటువంటి ప్రసాద్, అనిత, నందిని, అంజలి, సుశీల అని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళని పట్టుకొని విచారించినప్పుడు ఒక టోటల్గా ఒక 7 మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు, 9 మంది ఒక ఈ అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది. ఆ ఆటోలో ఇక్కడ దొంగిలించబడినటువంటి సెంట్రింగ్ బాక్స్ అన్నింటినీ వాళ్ళే దొంగతనం చేసినామని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆమె కన్ఫెషన్ ఆధారంగా వాళ్ళని తీసుకొని జమున ఇంటి దగ్గర తీసుకెళ్ళి చేసినప్పుడు అక్కడ దీంట్లో దొంగతనం జరిగినటువంటి దాంట్లో 2x3 size centering boxes ఒక 100, 2x3 2x2 sizes ఒక 100 బాక్సెస్, తర్వాత 2x3 జాకీలు ఒక 100, తర్వాత రిమైనింగ్ ఇంకొక 300 centering boxes.
Suraram police station పరిధిలోని ఓ బేకరీపై మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. సూరారం ఓం జెండా సమీపంలో గల డ్రీమ్ పబ్ బేకరీలో ఎక్స్పైరీ గల తినుబండారాలను స్వాధీనం చేసుకున్నారు. Vanilla powder, milk flavour, synthetic colour, 40 కేజీల కేకులు, బ్రెడ్లతో పాటు పలు ఆహార వస్తువులను సీజ్ చేసి బేకరీ యాజమాన్యంపై కేసులు నమోదు చేశారు.
పిలువు, మీ వాళ్ళని పిలువు. చూడు వెళ్తాను.